ఓం శాంతి. ఈరోజుటి మురళీ తారీఖు జనవరి మూడు రెండు వేల ఇరవై ఆరు. శివ భగవానువాచ. మధురమైన పిల్లలు, అడుగడుగున శ్రీమతమును అనుసరించండి. ఇది బ్రహ్మాబాబా మతమా లేక శివబాబా మతమా అని తికమక పడకండి. ప్రశ్న: మంచి తెలివిగల పిల్లలు ఏ గుహ్యమైన విషయాన్ని సహజంగా అర్థం చేసుకోగలరు? జవాబు: బ్రహ్మబాబా తెలియచేస్తున్నారా లేదా శివబాబా? ఈ విషయాన్ని మంచి తెలివిగల వారు సులభంగా అర్థం చేసుకుంటారు. బ్రహ్మబాబా ఇది తెలియచేస్తున్నారా లేదా శివబాబానా అన్న ఈ విషయాన్ని మంచి తెలివిగల పిల్లలే సులభంగా అర్థం చేసుకుంటారు. కొందరు దీనిలోనే తికమక పడతారు. బాబా చెప్తున్నారు, పిల్లలారా, బాప్దాదా ఇరువురూ కలిసి ఒక్కటిగా ఉన్నారు. ఇందులో తికమక పడకండి. శ్రీమతమని భావించి నడుస్తూ ఉండండి. బ్రహ్మ మతానికి కూడా బాధ్యులు శివబాబాయే. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాత్పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, వివేకవంతులుగా అయ్యి సత్యమైన సేవలో తత్పరులవ్వండి. బాధ్యత ఒక్క తండ్రిదే. అందువలన శ్రీమతంలో సంశయం రాకూడదు. నిశ్చయంలో స్థిరంగా ఉండాలి. సెకండ్ పాయింట్, విచారసాగర మథనం చేసి తండ్రి తెలియచేసే ప్రతి విషయంపై గమనముంచాలి. స్వయంలో జ్ఞానధారణ చేసి ఇతరులకు వినిపించాలి. వరదానము: తమ అనాది ఆదిలోని నిజమైన రూపాన్ని రియలైజ్ చేసే సంపూర్ణ పవిత్ర భవ.
వివరణ: ఆత్మ యొక్క అనాది మరియు ఆది రెండు కాలాల ఒరిజినల్ స్వరూపము పవిత్రత. అపవిత్రత కృత్రిమమైనది, శూద్రులచే ఇవ్వబడినది. శూద్రుల వస్తువును బ్రాహ్మణులు ఉపయోగించరు. అందువలన కేవలం నా అనాది ఆది నిజమైన రూపంలో నేను పవిత్రమైన ఆత్మను అని సంకల్పం చేయండి. ఎవరిని చూసినా వారి నిజమైన రూపాన్ని చూడండి. నిజాన్ని రియలైజ్ చేయండి. అప్పుడు సంపూర్ణ పవిత్రంగా అయి ఫస్ట్ క్లాస్ లేదా ఎయిర్ కండిషన్ టికెట్కు అధికారులుగా అయిపోతారు. స్లోగన్: పరమాత్మ ఆశీర్వాదాలతో మీ జోలెను నింపుకుంటే మాయ సమీపానికి రాలేదు. అవ్యక్త సూచన: ఈ అవ్యక్త మాసంలో బంధనముక్తులుగా ఉండి జీవన్ముక్త స్థితిని అనుభవం చేయండి. మెజారిటీ పిల్లలు ఇప్పుడు ఇనుప సంకెళ్లనైతే తెంచుకున్నారు. కానీ చాలా సూక్ష్మమైన మరియు రాయల్ దారాలు ఇప్పుడు కూడా బంధించే ఉన్నాయి. చాలా మంచి పర్సనాలిటీని ఫీల్ చేసేవారు ఉన్నారు. స్వయంలో మంచితనము, మంచి గుణాలు లేవు. కానీ మేము చాలా మంచివారమని, మేము చాలా ముందుకు వెళ్తున్నామని అనుభవం చేస్తారు. ఈ జీవన బంధనం యొక్క దారాలు చాలా మందిలో ఉన్నాయి. బాప్దాదా ఇప్పుడు ఈ దారాల నుండి కూడా ముక్తంగా, జీవన్ముక్తంగా చూడాలనుకుంటున్నారు. బాప్దాదా ఇప్పుడు ఈ దారాల నుంచి కూడా ముక్తముగా, జీవన్ముక్తముగా చూడాలని అనుకుంటున్నారు. అచ్చా, ఓం శాంతి.